కార్యకర్తలు మరియు వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈ ఊర్లో మేము తిరిగి గ్రామస్తులను కనుక్కున్నది ఏంటంటే, ఇప్పుడు సర్పంచ్ అంటే లేరు కానీ గ్రామ సెక్రటరీ వారు ఎక్కడున్నారో తెలియదు. ఆయన మాత్రం ఊర్లో టామ్ టామ్ వేయాల్సిన బాధ్యత ఆయనది కనుక ఎవరు చెప్పలేదు కనుక ఊర్లో గ్రామస్తులు రాలేరు సార్. ఇక్కడ దాదాపు బయట వాళ్ళే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అనుకుంటున్నాను నేను, నా అభిప్రాయం అది. రెండవది, ఇప్పుడు ఆ మైనింగ్ తీస్తున్నారు. తీసే మైనింగ్ను పూడ్చడానికి మన మైనింగ్ వాళ్ళ దగ్గర డబ్బులు జమ చేయాలి. సో అవి ఎక్కడ జమ చేస్తున్నారు? ఇంతవరకు ఈ మైనింగ్ మన కన్సల్టెంట్ వారు ఏం చెప్పలేదు. రెండోది, దీంతో పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ ఉండదు అని ఒక కన్సల్టెంట్ వారు చెప్పారు కదా. కన్సల్టెంట్ వారు నేను అడుగుతున్నా, వాళ్ళు కట్ చేసే దాంట్లో ఏమేం పౌడర్ వాడతారు, ఏం వాడతారు, డస్ట్ ఎట్లా వాడతారు, ఏం సంగతి ఏమీ చెప్పలేదు. ఈఐఏ రిపోర్ట్లో ఫుల్ మొత్తం ఉంది, 400 చిల్లర ఏమో పేపర్లు ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి. కానీ ఎగ్జిక్యూటివ్ సమర్లో ఏడు ఎనిమిది ఉన్నాయి. కానీ దీని మందం కూడా ఏమీ ఆయన చెప్పలేకపోయిండు. మరి ఎందుకు చెప్పలేదో తెలియదు, టైం సరిపోదు అనుకోవడం. కనుక నాకు మొత్తం పూర్తి వివరాలు ఇచ్చిన తర్వాత దీన్ని ఎంఎఫ్సిసి వాళ్ళకి పంపించాలని కోరుకుంటూ, మరియు దీనికి పర్మిషన్ వద్దని నేను అనట్లేదు, కానీ దీని క్లారిఫికేషన్ కావాలని నేను అడుగుతున్నా. రెండవది, పర్మిషన్ వచ్చిన తర్వాత, ఎందుకంటే అప్పుడు నేను వచ్చి మళ్ళీ మాట్లాడకుండా కనుక ఇప్పుడు చెప్తున్నా, మా దివ్యాంగులకు, డిజబుల్ పర్సన్స్కి 5% ఉద్యోగాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మీ దగ్గర కూడా 5% అంటే ఒకరో ఇద్దరికో మీరు ఖచ్చితంగా ఇవ్వండి, మా వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి చూసుకొని. సో దాంట్లో మీ సిఎస్ఆర్ బడ్జెట్ ఉంటుందా, ఇంకేది ఉంటుందా, మీ ఉదార హృదయంతో ఈ ఇండస్ట్రీస్ వారు మా దివ్యాంగులకు స్టడీ మెటీరియల్ కానీ, చదువుకునే వాళ్ళకి కానీ, వేరే ఇంకేతరన్నా ఏమైనా షాప్స్ ఏమైనా పెట్టుకుంటే వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది కనుక మీరు 100% దాన్ని సేవ్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సార్. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి ఇంకొక చిన్న విన్నపం, ఎందుకంటే మేము పై స్థాయి పోయి చెప్పినా ఇంటరా ఇంటరా కదా కనుక మీది సెంట్రల్ గవర్నమెంట్ పోతుంది కనుక పర్యావరణం కాపాడాల్సిన బాధ్యత, పొల్యూషన్ మాట్లాడాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత మీది కనుక 15 ఏళ్ళు దాటిన వెహికల్స్ అన్ని తీసేయగలిగితే పర్యావరణం 100% సేవ్ అవుతుంది. అంటే కనీసం 50% అన్న సేవ్ అవుతుంది. ఇది ఈ కంపెనీకి సంబంధం లేకున్నా కానీ దీన్ని మీ ద్వారా మేము సూచన ఇస్తున్నాం సార్. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.